Audio Jungle. Audio Jungle.
Welcome to Telugubhoomi news channel. నేను సుమలత. శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే గండ్ర దంపతులు. శ్రీరామనవమి పర్వదినం సందర్భంగా భూపాలపల్లి మంజూర నగర్లో వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఎంతో ఘనంగా నిర్వహిస్తున్న శ్రీ సీతారాముల కళ్యాణ కార్యక్రమంలో పాల్గొన్న భూపాలపల్లి మాజీ శాసనసభ సభ్యులు గండ్ర వెంకటరమణారెడ్డి, వారి సతీమణి వరంగల్ జిల్లా ప్రజా పరిషత్ చైర్పర్సన్, భూపాలపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షురాలు గండ్ర జ్యోతిరెడ్డి, భూపాలపల్లి భక్తజనులు పాల్గొన్నారు.
ఈ యొక్క ఆదర్శ సోదర ప్రేమ రామలక్ష్మణ భరత శత్రుఘ్నుల గురించి ఒక్కసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు సామాన్య మానవుల వలె జన్మించినటువంటి వారు కాదు. వీళ్ళు అగ్ని నుండి ఆవిర్భవించిన చైతన్య స్వరూపులు. ఈ కలియుగంలో సోదరు సోదరులు ఐక్యమత్యము కోల్పోయి కలహాలు పెంచుకొని కష్టాలకు గురవుతున్నారు. కానీ ఆనాడు రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు సమయంలో రాముడు ఉద్దేశపూర్వకంగా ఓడించి నన్ను గెలిపించాడు. సోదర ప్రేమ ఎటువంటిదో చూశారండి.
మన స్వామివారు మీ దగ్గరికి తాంబూలం తీసుకొస్తున్నారు చేస్తున్నారు.
గోదానం చేయడం అనేది ప్రధానమైన అంశం అండి. ఎప్పుడైతే కళ్యాణం జరుగుతుందో కళ్యాణము నందు గోదానం చేయడం అందరూ కూడా చాలా విశిష్టమైనది. గోదానం చేసేటప్పుడు మీ
ఆయన రూపంలో ఆయన ఇంటికి వచ్చి వాళ్ళ పిల్లకి ఎక్కడుందమ్మా అని కూర్చుని అక్కడ ఆయన ఆ పద్యాన్ని పూరిస్తారు. అది మీకు అందరికీ తెలుసు. నా సినిమా టైటిల్ అది అలవైకుంఠపురములో నగరిలో ఆమూల సౌధం.
మందార వనాంతరామృతధర కాంతోపలోత్పల పర్యంక రమా వినోది అయిన ఆపన్న ప్రసన్నుడు విహ్వల నాగేంద్రము పాహి పాహి అని గుయ్యాళించి సమరంభియ్య. అలవైకుంఠపురములో అగరిలో నగరిలో ఉన్న శ్రీరామచంద్రుడు ఎట్లా ఉంటాడు అన్నది బొమ్మెర పోతనామాత్యుడికి అందలేదుట. అప్పుడు శ్రీరామచంద్రుడే స్వయంగా వచ్చి తను ఏకాంతంగా రమాదేవి తో లక్ష్మీ మహాలక్ష్మితో ఎలా ఉన్నారు అన్నది తనే స్వయంగా వచ్చి రాసుకున్నారట ఆ టైంలో. అది.
సో ఆ విధంగా రెండవసారి వచ్చారండి. మూడోసారి ఎప్పుడు వచ్చారంటే అదే వరంగల్ జిల్లాకి. మళ్ళా ఆయన పూర్తిగా భాగవతం పూర్తయిన తర్వాత ఆ ప్రాంతానికి సంబంధించిన రాజుగారు.
ఇప్పుడు గేర్ కట్ అయింది అది రెడీ పోలేదా?
చేకూరి మీ కుడికాలు మీద పెట్టుకోండి. శ్రీభవదాజ్ఞానవప్రీత్యర్థం అమ్మ రివర్స్ చేయండి. ఆ కుడి చేతి అంతే అంతే.
ఇది ఎంత ఉంది? రెండు పెట్టినా
శ్రీ కుడికాలు శ్రీభవదాజ్ఞయావప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభనే అభ్యుదయ ముహూర్తే మహావిష్ణోరాజ్ఞయాః ప్రవర్తమానస్యాద్య బ్రహ్మహాదీవార్తే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే వరదోషే వరదండే మేరోహ దక్షిణదిగ్భాగే శ్రీవేంకటాచలస్య ఉత్తరదిగ్భాగే కృష్ణా గోదావరియోర్మధ్యదేశే భవనాలయే వర్తమానవరాచార్యాణాం జమిలోస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరాం మధ్యే శ్రీ క్రోధినామ సంవత్సరే లక్ష్మీపదే త్రైంగ్రేగం స్మ సావధాన సుముహూర్తే సావధాన.
ఇప్పుడు వస్తా చూడు ఇక.